కోటగిరి బాలాజీ రైస్ మిల్ పై టాస్క్ ఫోర్స్ దాడి. యాభై వేల క్వింటాల అక్రమ ధాన్యం. నిజామాబాద్ జిల్లా బాన్సువాడ నియోజకవర్గం కోటగిరి మండలంలో గల బాలాజీ రైస్ మిల్లుపై టాస్క్ ఫోర్స్ అధికారులు మెరుపు దాడి చేసి యాభై వేల క్వింటాళ్ల అక్రమ ధాన్యాన్ని గుర్తించారు. ఈ యాభై వేల క్వింటాల ధాన్యం ఎవరివి? ధాన్యం నాది అంటున్న గణేష్ అనే వ్యక్తి వారి వద్ద ఉన్న దానికి సంబంధించిన లెక్కలు పత్రాలు అప్పగించాను అంటున్నారు. వాటిపై పరిశీలన చేసిన అనంతరమే యాభై వేల క్వింటాల ధాన్యం లెక్క తేలుతుందంటున్న అధికారులు.
ఇదంతా కొనకాడి ఇది కాదు. ఒక వీరా ఇట్లా ఇట్లా దగ్గర విలేకర్ సాబ్, ఇప్పుడు విలేకర్ సాబ్ అండి మా అన్నగారు గజేందర్. ఓకే, ఇటు నరేష్ డ్రైవర్ రాలే. ఇటు నుంచి మళ్ళీ ఇటు అటు అదే ఇది దాని దగ్గర ఏం చేస్తావు? దొరుకుతున్నాయి కదా, ఏమంటారు? ఫుల్. ఖరీఫ్